ఒక్క విషయంలో దావీదు పొరపాటు చేసినందుకు అతని సైన్యం అంతా చచ్చిపోయారు. ఏడో వచనంలో, ఈ కార్యం నీ దృష్టికి ప్రతికూలమగుట చేత ఆయన ఇశ్రాయేలును బాధ పెట్టెను. దావీదు అంటున్నాడు, నేను ఈ కార్యము చేసి అధిక పాపాన్ని తెచ్చుకుంటుని, నేను మిక్కిలి అవివేకంగా ప్రవర్తించితిని, ఇప్పుడు నీ దాసుని దోషము పరిహరించమని దావీ దేవునితో మొరపెట్టగా, యెహోవా డైరెక్ట్గా దావీతో చెప్పట్లేదు, కానీ గాదు అనే ఒక ప్రవక్తనిచ్చి పంపించాడు. పంపించి అక్కడ బలులు అర్పించమన్నాడు. మీరు పక్క పేజీలో చదివితే దేవుని బిడ్డారా, పద్నాలుగో వచ పదమూడో వచనంలో దావీదు, నేను మిక్కిలి ఇరుకులో చిక్కుకొని ఉన్నాను, యెహోవా మహాకృపగలవాడు, నేను మనుషుల చేతిలో పడక ఆయన చేతిలో పడితే బాగుండును అనుకున్నాడు గాదుతో అనగా, కావున యెహోవా ఇశ్రాయేలందరి మీదికి తెగులు పంపగా ఇశ్రాయేలులో డెబ్బై వేల మంది చచ్చిపోయారు.